హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ అనగా రెండు తెలుగు రాష్ట్రాలకి సంబంధించిన వెదర్ రిపోర్ట్ అయితే వచ్చేసిందండి. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఏ ఏ జిల్లాలకు భారీ వర్షాలు కురవబోతున్నాయి, ఏ ఏ జిల్లాలకు ఆరెంజ్ మరియు రెడ్ అలర్ట్ను ప్రకటించింది వాతావరణ శాఖ, ఎందుకు ఈ వర్షాలు వస్తున్నాయి, పూర్తి వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మీరు షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. అలాగే వెదర్కి సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఏపీలో వాతావరణం రానున్నటువంటి 4 రోజుల వరకు ఈ విధంగా ఉండబోతుంది. తూర్పు విదర్భ నుంచి దక్షిణ తమిళనాడు వరకు ఉన్న ద్రోణి ఇప్పుడు తూర్పు విదర్భ నుంచి ఉత్తర తమిళనాడు వరకు తెలంగాణ ఇంటీరియర్ కర్ణాటక మీదుగా సగటు సముద్ర మట్టానికి 1.5 కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఉందని అమరావతి వాతావరణ కేంద్రం అధికారులు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ యానాంలో దిగువ ట్రోపో ఆవరణలో దక్షిణ నైరుతి గాలులు వీస్తున్నాయని తెలిపింది వాతావరణ శాఖ. తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షం లేదా ఉరుములతో కూడిన జల్లులు 1 లేదా 2-3 చోట్ల కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. భారీ వర్షం 1 లేదా 2-3 చోట్ల కురిసే అవకాశం ఉందని, ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో 1 లేదా 2 చోట్ల వీసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇక ఉత్తర కోస్తాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షం లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. భారీ వర్షం 1 లేదా 2 చోట్ల కురిసే అవకాశం ఉందని, ఉరుములు, మెరుపులతో ఈదురుగాలులు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో 1 లేదా 2 చోట్ల వీసే అవకాశం ఉందని ప్రకటించింది వాతావరణ శాఖ. దక్షిణ కోస్తా తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షం, ఉరుములు, మెరుపులతో కూడినటువంటి జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. భారీ వర్షం 1 లేదా 2 చోట్ల కురిసే అవకాశం ఉందని, ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో 1 లేదా 2 చోట్ల కురిసే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. ఈ వర్షాలు రానున్నటువంటి మరో 4 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఈ జిల్లాలలో కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ ప్రకటించింది. పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, శ్రీకాకుళం, శ్రీ సత్యసాయి జిల్లా, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య జిల్లాలలో వర్షం కురుస్తుందని వాతావరణ శాఖ తెలిపింది. అలాగే మనకు ఈరోజు, రేపు, ఎల్లుండి విజయనగరం, శ్రీకాకుళం మన్యం, అల్లూరి సీతారామరాజు, ఏలూరు, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు, నంద్యాల, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్ జిల్లా, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాలలో అక్కడక్కడ మోస్తరు వర్షం కురుస్తుందని, రానున్నటువంటి 4 రోజుల పాటు ఇదే విధంగా వాతావరణం కొనసాగే అవకాశం ఉందని వాతావరణ శాఖ అమరావతి ప్రకటించింది. ఇక తెలంగాణకు సంబంధించి చూసుకున్నట్లయితే నిన్న తూర్పు విదర్భ నుండి తెలంగాణ, రాయలసీమ మరియు దక్షిణ అంతర్గత కర్ణాటక మీదుగా దక్షిణ తమిళనాడు వరకు కొనసాగిన ద్రోణి గాలి విచ్ఛిన్నతి ఈరోజు తూర్పు విదర్భ నుండి తెలంగాణ, అంతర్గత కర్ణాటక మీదుగా ఉత్తర తమిళనాడు వరకు సగటు సముద్ర మట్టానికి 1.5 కిలోమీటర్ల ఎత్తులో కొనసాగుతుందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు తెలిపారు. ఈరోజు మరియు రేపు తెలంగాణ రాష్ట్రంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కొన్ని చోట్ల, ఎల్లుండి అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ ప్రకటించింది. ఈరోజు రాష్ట్రంలో కొన్ని జిల్లాలలో అక్కడక్కడ ఉరుములు మెరుపులతో పాటు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే ఈదురుగాలులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. రేపు మరియు ఎల్లుండి రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని జిల్లాలలో ఉరుములు మెరుపులతో గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో కూడిన ఈదురుగాలులు, తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అక్కడక్కడ కురిసే అవకాశం ఉంది. ఇక ఈ రోజున రేపు ఎల్లో జిల్లాలు ప్రకటించినటువంటి, ఎల్లో అలర్ట్ ప్రకటించినటువంటి జిల్లాలు చూసుకున్నట్లయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ జిల్లాలలో ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, జనగామ, హన్మకొండ, వరంగల్, సూర్యాపేట, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్నగర్, నగర్ కర్నూలు జిల్లాలలో అక్కడక్కడ వర్షం కురిసే అవకాశం ఉంది. ఇక హైదరాబాద్లో పాక్షికంగా మేఘావృతమై ఉంటుంది. గరిష్టంగా మనకు ఉష్ణోగ్రతలు తగ్గే అవకాశం ఉంది. రానున్నటువంటి మరో 4 రోజుల పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ జిల్లాలలో వర్షాలు సూచన వాతావరణ శాఖ ప్రకటించింది. సో ఫ్రెండ్స్, ఇదండి ఇప్పుడిప్పుడే రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వెదర్ రిపోర్ట్. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.